ఆదిలాబాద్లో మంత్రి పదవిపై పంచాయతీ ముదిరింది. వివేక్ కుటుంబంలో మూడు పదవులున్నాయని, మంత్రి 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 పదవి కోసం మళ్లీ ఆయన పార్టీ మారారని మండిపడ్డారు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. ఇక మరోవైపు రాహుల్, రేవంత్ ఆహ్వానిస్తేనే తాను కాంగ్రెస్లోకి వచ్చానన్నారు వివేక్.
కేబినెట్ విస్తరణ ఆలస్యమవుతున్న కొద్దీ కాంగ్రెస్ ఎమ్మెల్యేల్లో అసహనం కట్టలు తెంచుకుంటోంది. రోజుకో ఎమ్మెల్యే బరస్ట్ అవుతున్నారు. ఈసారి అసమ్మతి స్వరం ఆదిలాబాద్ నుంచి వినిపించింది. అధిష్టానం తనకు అన్యాయం చేస్తే సహించేది లేదంటున్నారు Mancherial M L A Prem Sagar Rao. Deputy C M Bhatti, మంత్రి శ్రీధర్బాబు ముందే తన గళం వినిపించారు ప్రేమ్ సాగర్ రావు.
ఇవాళ నా గొంతు నొప్పి ప్రయత్నం చేస్తుండే. ఇవాళ మొన్న మొన్న వచ్చిన వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోండి, పార్టీని కష్టకాలంలో ఎవరు కాపాడుకున్నాడు, పార్టీని పట్టుకుని ఎవరు చేసిండ్రు, ఇంద్రవెల్లి మీటింగ్ ఎవరు పెట్టిండ్రు, ఖర్గే గారి మీటింగ్ ఎవరు పెట్టిండ్రు, వీళ్ళంతా ఖర్గే గారి మీటింగ్ అంటే ఎక్కడ పోయిండ్రు?
తెలంగాణలో ఉన్న పార్టీలన్నీ తిరిగి మళ్లీ కాంగ్రెస్లోకి వచ్చిన వారికి మంత్రి పదవి ఇస్తే ఊరుకునేది లేదన్న ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే వివేక్ ఫ్యామిలీపై మండిపడ్డారు.
ఇవాళ నిన్నొచ్చి మొన్నొచ్చి ఉన్న పార్టీలను తిరిగొచ్చి పార్టీలో ఉండి ఏడు ఏడు రోజులు బెల్లంపల్లి ఒక పాదయాత్ర చేస్తే కనీసం ఏడు నిమిషాలు కూడా రాలేదు. ఆ వాళ్ళు ఇవాళ మంత్రి గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ ఆ దినం ఖార్గే గారి సభకు కూడా రాలేదు, కనీసం మంది తెచ్చు సంగతి వేరు. వాళ్ళు కూడా మంత్రి పదవి అడుగుతాను. మొత్తం టీఆర్ఎస్ రెండు సార్లు, బీజేపీ అన్ని పార్టీలు తిరిగి వచ్చినా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇవాళ మంత్రి పదవి అడుగుతున్నారు. వాళ్ళు ఒక కుటుంబంలో మూడు అయిపోయినాయి, ఇంకోటి చేస్తే జిల్లాను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దత్తత చేసి అమ్మజేయండి. అప్పుడు కానీ ఈ జిల్లా ఉమ్మడి జిల్లా అనేది తెలుస్తుంది మీకు.
ఆదిలాబాద్లో కాంగ్రెస్ గొంతుగా ఉన్న తనకు మంత్రి పదవి ఇవ్వకపోతే తర్వాత పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయన్నారు మంచిర్యాల ఎమ్మెల్యే.
గొంతులేని వాళ్ళ గొంతు నేనున్నా కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరి గొంతుకనే ఉన్నా, నా గొంతు కొడిస్తే వాళ్ళందరి గొంతులు పోతాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోసమన్నా దేనికైనా సిద్ధంగా ఉన్నా.
తే ప్రేమ్ సాగర్ రావు వ్యాఖ్యలపై స్పందించారు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. కాంగ్రెస్ పార్టీలోకి తానుగా రాలేదని రాహుల్, రేవంత్ ఆహ్వానిస్తేనే వచ్చానన్నారు.
ప్రేమ్ సాగర్ గారు కమెంట్ చేస్తున్నారు, ఏదైతే ఆవేదన ఉందో వాళ్ళు ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ చేస్తారు. అందరికీ కూడా ఆశ ఉంటుంది, నేను కూడా మంత్రి కావాలి, నేను కూడా మంత్రి కావాలి ఆశ ఉంటుంది.
మరోవైపు దక్షిణ తెలంగాణలో ఆశావహులు ఎక్కువ మందే ఉన్నారు. తన కేబినెట్ బెర్తుకు జానారెడ్డి ఎత్తు పెడుతున్నారంటూ మండిపడ్డారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.